మనకి సూళ్లూరుపేట టౌన్లోకి మన చుట్టుపక్కల ఉన్నది ఎక్కువగా సెజ్జులు కాబట్టి శ్రీ సిటీ సెజ్ కానీ, అపాచే కంపెనీ మాంబట్టు సెజ్జులు కానీ, అట్లాగే ఈ సెజ్జుల నుంచి వచ్చే కంపెనీ బస్సులు ఏవైతే ఉన్నాయో చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. హెవీ వెహికల్స్ మనకి రెండు రూట్లు ఉన్నాయి. ఒకటి చెంగాలమ్మ ఆర్చి వైపు నుంచి ఒక రూటు, అట్లాగే హోలీ క్రాస్ వైపు నుంచి ఒక రూటు, టౌన్లోకి ఎంటర్ అయ్యే రూట్లు రెండు ఉన్నాయి. మా నేను ఈ కంపెనీకి సంబంధించిన హెవీ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో బస్సెస్, ఎట్లాగే ఈ లారీలు ఏమన్నా టౌన్లోకి వచ్చే ఏమన్నా ఉన్నాయో వాళ్ళ వారి యొక్క డ్రైవర్లను యాజమాన్యాన్ని నేను ఏం కోరుతున్నానంటే, చెంగాలమ్మ ఆర్చి వైపు నుంచి కొన్ని రోజుల వరకు ఈ కంపెనీ బస్సుల్ని టౌన్లోకి తీసుకురాకూడదని చెప్పేసి మేము చెప్తాం. ఎటు ఏ కంపెనీ బస్సులు రావాలన్నా సరే హోలీ క్రాస్ మీదుగా రావాలి. బస్సు డ్రైవర్లు ఖచ్చితంగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. దయచేసి హైవేలో వీళ్ళని ఎవరైతే కంపెనీలో పనిచేస్తున్న ఎంప్లాయీస్ని దించవద్దు, తీసుకొచ్చి క్షేమంగా టౌన్లో దించి అలాగే మీ బస్సుల్ని ఈ ట్రాఫిక్కి ఎటువంటి అంతరాయం.